వైసీపీ నేతలందరిపై కేసు పెట్టి లోపలెయ్యాలి అని చూస్తున్నారు చంద్రబాబు లోకేష్ కు బుద్ధి చెప్పి తిరుతాం ఇది మిలటరీ పాలన దుష్ట పాలన అంతానికి అందరం కలిసి పనిచేద్దాం అమ్మటి రాంబాబు మిథున్ రెడ్డిపై కూడా తప్పుడు కేసు పెట్టి అరెస్టు చేశారు జగన్ చుట్టూ ఉన్న వారందరినీ అరెస్ట్ చేయాలని చూస్తున్నారు అది మీ వల్ల కాదు విడదల రజని మేము సంఘ విద్రోహ శక్తులు కాదు ప్రజాసేవ చేయడానికి రాజకీయాల్లో వచ్చాం ఎన్నిక కాబడ్డాం మంత్రులుగా చేశాం మా మీద కేసులు పెట్టి మమ్మల్ని అనసాలని ప్రయత్నం చేసే లోకేష్ కి చంద్రబాబుకి బుద్ధి చెప్పి తీరుతాం రాబోయే కాలంలో మనం చేస్తున్నాం ఎంసీ పడ్డిద్దండి కాలం గిరు తిరిగి వచ్చేసింది ఓ సంవత్సరం అయిపోయింది ఇది మూడు సంవత్సరాలేగా మధ్య ఇంకో సంవత్సరం ఎలక్షన్గా కాబట్టి కాలం గిర్రు తిరిగి వస్తుంది ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఒక అన్యాయమైనటువంటి పరిపాలన ఇది పోలీసు పరిపాలన ఇది మిలిటరీ పరిపాలన లాగా ఉంది తప్ప మరొకటి కాదు వీటన్నిటినీ ధైర్యంగా ఎదుర్కొంటామని కూడా మనవి చేస్తున్నా రెంత జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఇన్ని వందల మంది మీద కేసు పెడతారని నాకు అర్థం కాలేదు రెడీగా ఉన్నాం మేము ప్రతి వాయిదాకి వస్తాం సత్యనపల్లి మీ అందరికీ అండగా ఉంటాం నూట ముగ్గురిని పెట్టారు నూట పదమూడు మందిని పెట్టారు ఇంకా కొంతమందిని కూడా పెడతారు ఇప్పుడు ఏడుగురు పెట్టారు ఇంకా కొంతమందిని పెడతారు భార్గవ్ దీనిలో ఉన్నాడు అప్పలేటి దీనిలో ఉన్నాడు మేడం గారు దీనిలో ఉన్నాడు అందరు బోలంద మంది నాయకులందరినీ దీనిలో పెట్టారు రోజు వాయిదా వాయిదాకి వస్తాం మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాం మీకు ధైర్యం చెబుతాం మీరు మాకు ధైర్యం మేము మీకు ధైర్యం కలిసి కట్టుగా ముందుకు వెళదాం ఈ దుష్ట పరిపాలన అంతం చేసేందుకు ఇవాళ నుంచి సమిష్టిగా కృషి చేద్దామని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను చేస్తా ఉన్నారు ఈ సంవత్సర కాలంగా ఏం చేశారంటే మేము చెప్పాం కదా మేము అడ్వర్టైజ్మెంట్ చేసాం కదా అదే అమలు చేస్తున్నామన్నారు ప్రజలు కూడా చూస్తా ఉన్నారు ఆ రెడ్ బుక్ అమలు చేసేది ఈ రోజు పీక్స్ లో చేరిపోయి నిన్న చూసాం మిథున్ రెడ్డి గారి అరెస్ట్ దాకా కూడా వచ్చింది లేనటువంటి జరగనటువంటి ఒక స్కామ్ ని స్కామ్ అని చిత్రీకరించి మరి ఈ రోజు క్రమక్రమంగా చూస్తా ఉన్నాం దీని మీద కొన్ని డెవలప్మెంట్స్ తీసుకొచ్చి మరి ఏ విధంగా అరెస్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్నటువంటి మనుషుల్ని ఇబ్బంది పెట్టేటువంటి ఒక ప్రయత్నమే జరుగుతూ ఉందని మనకు స్పష్టమవుతూ ఉంది కానీ మేము చెప్తా ఉన్నాము ప్రజలకు ఒక చక్కటి ట్రాన్స్పరెంట్గా ప్రతి ఒక్క పాలసీ తీసుకురావడం కానీ వెల్ఫేర్ని అందించడం కానీ అభివృద్ధి చేయడంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా ట్రాన్స్పరెంట్గా పనిచేసింది ఎక్కడ ఏ ఇంటెన్షన్ లేకుండా చక్కగా ప్రజా ప్రజలకు మేలు చేయాలి చక్కటి ప్రజాపాలన అందించాలి చక్కటి అడ్మినిస్ట్రేషన్ అందించాలి చక్కటి సేవ చేయాలి అనేటువంటి ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు మరి యొక్క ఐదు సంవత్సరాల పాలన్ని ప్రజలకు ఇచ్చారు మరి ఈ రోజున వీళ్ళు ఏవేవో మాట్లాడుతూ ఏవేవో అంటూ ఇవన్నీ తట్టుకోలేక ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసి నడుం గట్టుకొని ఇలాంటివన్నీ కూడా చేస్తా ఉన్నారు కాబట్టి ప్రజలందరూ కూడా అన్ని గమనిస్తూ ఉన్నారు మేము ఎటువంటి తప్పు చేయలేదు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు మేలే చేసింది మా జగనన్న ప్రభుత్వం ప్రజలకు మేలు చేయడానికే పనిచేసింది మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎన్ని ఆటంకాలు క్రియేట్ చేసినా మా పోరాటం ప్రజల తరఫున ఆగదు ప్రజల కోసం నిరంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది ఎక్కడ ఎవరికి కష్టం వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా అక్కడికి వచ్చి వారికి అండగా ఉంటారు అని స్పష్టం చేస్తూ థ్యాంక్ యూ